హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మేము మా బాబుకి రాగి నుంచి రాగి పాలు తీస్తున్నాము. అంటే రాగి అంటే రాగులండి, ఓకేనా. ఇప్పుడు ఏ విధంగా తీస్తామనేది మీకు చూపిస్తాము. మేము ఇదే మా బాబుకి ఫీడింగ్ ఇచ్చేది. మంచిగా తింటాడు, చాలా క్రీమీగా వస్తుందన్నమాట. ఇది ఐస్ క్రీమ్ వచ్చినట్టు వస్తుంది. ఈ విధంగా నానబెట్టి కొద్దిసేపటికి బాగా అలా పిసకాలన్నమాట. పిసికితే ఏమవుతుంది అంటే పైన ఉండే పొట్టంతా వచ్చే అవకాశం ఉంటుంది. సో అది ఈజీగా పోతుందన్నమాట. సో మీరు గమనించినారంటే ఇది ఆ విధంగా వస్తుంది. సో అలా ఫిల్టర్ చేసుకోవాలి బాగా. బాగా కనిపిస్తాయి. అలా వచ్చేదాకా ఒకటికి రెండు సార్లు అనుకోవాలి. ఎక్కువగా అంటే ఒక 5-6 గంటలు మ్యాక్సిమం నానబెట్టామంటే చాలా బాగుంటాయి, నీట్గా కూడా వస్తాయి. తర్వాత పాలు పట్టేదానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఇదిగో మా చిన్నని ఈ విధంగా చూస్తూ ఉన్నాడు మేము తయారు చేస్తూ ఉంటే. చిన్నని, తన్వేష్ హాయ్ చెప్పు అందరికీ. హాయ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఓకే, నువ్వు చెప్పే టైం కట్ చెప్దులే. సో అంతలోపు మా ఆవిడ చేసేస్తూ ఉంది, ప్రిపరేషన్లో ఉంది, తన పాటికి తను బిజీగా ఉంది. ఓ నాని, ఓనా ఏనా ఏయ్ బాగా అల్లరి చేస్తాడు. ఇలా రాగుల వరకు తీసుకొని అలా జార్లో వేసుకోవాలన్నమాట మొత్తం. అవి వేసుకున్న తర్వాత హాఫ్ టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. చూపిస్తాము అది కూడా ఎలా అనేది. మా తన్విష్కి ఆకలేస్తుంది పాపం, అందుకే ఏడుస్తున్నాడు. నాని అయిపోతుంది నాని, లేదు నాన్న రెడీ అయిపోతుంది, అమ్మ రెడీ చేస్తుంది. నెక్స్ట్ జస్ట్ 5 minutes అంతే. ఈ విధంగా మనం ఒక half glass tea glass water తీసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మిక్సీ వేసుకున్నామంటే వైట్ టిష్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ట్విస్ట్ ఏంటి అంటే మిక్సీ అడగానే మా చిన్నాని బేవు అంటాడు. మనం తీసి చూసుకున్నామంటే ఇది ఈ విధంగా వస్తుంది. వీటిని ఏం చేయాలంటే నెక్స్ట్ ఒక గుడ్డ తీసుకోవాలి. గుడ్డ వైట్ క్లాత్లోకి, ఆ క్లాత్లో పెట్టుకొని బాగా పిండుకోవాలన్నమాట. పిండుకుంటే ఏమవుతుందంటే మీకు మనకి పాలు వస్తాయి మంచిగా. చూపిస్తాం అది కూడా. ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే తీసుకుంటామో దాన్ని బాగా తడుపుకోవాలన్నమాట. తడుపుకున్నామంటే ఏమవుతుందంటే కొంచెం దిగేదానికి అవకాశం ఉంటుంది, చిల్లులు బాగా ఇది ఫ్రీ అవుతాయి అన్నమాట. ఆ విధంగా ఒక వైట్ బౌల్ తీసుకొని, ఎంటీ బౌల్, ఒక బౌల్ తీసేసుకుని ఆ బౌల్ క్లాత్ అలా పెట్టి పెట్టుకొని అవి మొత్తం పోసుకోవాలన్నమాట.
సో ఆ విధంగా పోసుకున్న తర్వాత ఏమవుతుందంటే చిన్నగా ఒక్కొక్క డ్రాప్గా దిగుతూ ఉంటుంది. ఇంకా దీంట్లో కూడా వాటర్ పోసేసుకొని ఎంతవరకు వస్తుందో, అంటే ఎక్కువగా పాలు వచ్చే అవకాశం ఉంటుంది వాటర్ ఎక్కువ మిక్స్ చేయటం వల్ల. కానీ మిక్సీ వేసేటప్పుడు మాత్రం ఎక్కువ వాటర్ పోయకూడదు, ఎందుకంటే మళ్ళీ మిక్స్ అవ్వదు, అంటే బాగా రాదనమాట. సో ఒకసారి సైడ్ నుంచి చూపించు. సో అదిగో ఆ విధంగా పాలు వస్తూ ఉంటాయి. సో అది అనమాట. సో ఇంక తర్వాత ఏంటంటే అలా వచ్చేదానికోసం అలా పిండాలి. హైజీన్గా ఉండండి, ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకొని మంచిగా సోప్తో కానీ అట్లా. ఆ తర్వాత ఇలాంటి గుడ్డ పిండటానికి ట్రై చేయండి, లేదంటే మళ్ళీ లేనిపోని బాబుకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా హైజీన్గా మెయింటెనెన్స్ చేయండి. సో అలా పిసకాలన్నమాట. ఎంత గట్టిగా దాన్ని అట్లా ప్రెస్ చేసినట్టుగా చేసినాము అంటే బాగా పాలు వచ్చేస్తాయి. ఇందాక ఎలా ఉన్నింది ఇప్పుడు ఎలా ఉంటుందో చూడొచ్చు. సో ఈ విధంగా అయిపోతుంది, అసలు పిప్పి పిప్పిలాగా అయిపోతుంది అనమాట. ఒకసారి ఆ వైట్గా ఉంది చూసారా, ఆ వైట్ అంతా మళ్ళీ పాలుగా మారే అవకాశం ఉంటుంది అనమాట అటు నీళ్ళు తగిలితే. అలా అనుకోవాలి. సో ఇప్పుడు అది మనం ఒక టీ గ్లాస్ రాగులు తీసుకున్నాము. అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయిపోతుంది రాగులు. నార్మల్గా రాగి జావ కంటే రాగి పాలకి కొంచెం ఎక్కువ రాగులు పడతాయి అన్నమాట. సో అది ఇంకా పిప్పి పిప్పిగా అయిపోతుంది గమనించారంటే. స్టవ్ మీద పెట్టుకోవాలి. అది మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్గా పెట్టుకొని ఒక స్పూన్ ద్వారా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మేమైతే ఈ ఫ్లేమ్లో ఉంచాము, ఇదే కంటిన్యూ అవుతుంది ఫ్లేము ఆ క్రిస్పీ ఆ క్రీమ్ తయారయ్యేదాకా. కేక్ లాగా వస్తుంది, అంటే కేక్ అంటే క్రీమ్ లాగా వస్తుంది, ఒక ఐస్ క్రీమ్ అనుకోండి. సో అలా వస్తుంది. సో అలా వచ్చేదాకా ఏంటంటే మనం తిప్పుకుంటూ ఉండాలి. మా బాబుకి ఇదిగో బెల్లం కూడా వేస్తాము, కానీ చక్కెర వాడం మ్యాక్సిమం, చాలా రేర్ ఎప్పుడు. సో అది కూడా మిక్స్ చేస్తూ వచ్చామంటే అంటే తినేదానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట, టేస్టీగా. సో అది తిప్పుకుంటూ ఉండాలన్నమాట. తిప్పుకుంటూ ఉంటే ఏంటంటే అడుగంటకుండా బాగా మిశ్రమం అవుతుంది. చూసారంటే గమనించవచ్చు మనకి ఎలా ఉందో, ఆ విధంగా బబుల్లాగా వస్తూ ఉంటుంది. సో ఇప్పుడే మనకి కీలకం. ఇప్పుడు ఒకవేళ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, ఒకవేళ పెట్టుకున్న వాళ్ళు లో ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా వర్క్ ఉంటుంది పని చేసుకోవాలన్నప్పుడు. సో ఇది వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీగా సిమ్లో పెట్టుకోవడానికే ట్రై చేయండి, ఎందుకంటే అడుగంటకుండా నీట్గా నిదానంగా ఉడికేస్తుంది అనమాట మంచిగా. సో ఎక్కువ ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే త్వర త్వరగా అయినట్టుగా ఉంటుంది, కానీ కొంచెం సరిగా బాయిల్ అవ్వే అవకాశం ఉండదు.
చూసారు ఎలా వస్తుందో. అందులో బెల్లం కూడా వేసాం కాబట్టి కొంచెం జారుగా అవుతుంది, అంటే జామ్ జామ్గా జిగురు జిగురుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మామూలుగానే ఈ రాగి పాలతో చేసే ఈ ఫుడ్ ఏంటి అంటే వైటిష్గా చూసారంటే థిక్గా ఉంటుంది. ఇంకా కొంచెం థిక్గా చేసుకోవాలి, అంటే క్రీమ్ లాగా వస్తుంది. అయిపోతుంది నాని, నీకేనో ఓ నానా నీకోసమే చేస్తుందమ్మా. అయిపోవచ్చింది నాన్న, అయిపోవచ్చులే. చూసారంటే ఎందుకంటే కొంచెం హార్డ్గా పడుతుంది. అలా ఈ విధంగా మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత చేస్తే ఎంత వచ్చిందో. సో సగం బౌల్కే ఉంటుంది అంటకొని పోయి. తన్వి రెడీ అవుతుంది నాన్న. ఇది మా ఆకలికి పాపం, ఆకలికి రెడీ. ఏదేమైనా తల్లి పోస్ట్ మాత్రం చాలా కష్టం. చూడు అలా మా సంకలోకి ఎత్తుకొని మరీ సర్వ్ చేస్తుంది అడిగి. వాడు మాత్రం ఆన్ చూస్తున్నాడు చిన్ననే కదా. ఓ రెడీ అయిపోయింది మొత్తం. మనం ఇంకా ఏంటంటే నెయ్యి వేసుకోమని చెప్పాం కదా, నెయ్యి మేము లాస్ట్లో వేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ హీట్లోనే ఉంటుంది కాబట్టి ఫుడ్ అట్లా వేయగానే కరిగిపోతుంది. అది చూడండి ఎలా కరిగిపోతుంది. సో దాన్ని ఏంటంటే ఇంకా కలుపుకోవాలి. నేను పట్టుకుంటాను. అటెంప్ట్ వాటర్ అనమాట మా చిన్నానికి. వాటర్ మాత్రం చివికేస్తాడు, ఏ మాత్రం ఆపడు, ఎన్ని ఇస్తే అన్ని తాగుతాడు. అది తన విషయం. చిన్నాని తినకుండా ఇది ఈ విధంగా వస్తుంది. చిన్నాని తింటే కదా నాన్న నువ్వా, అది ఫుడ్ ఎక్కడుంది, వాళ్ళ అమ్మ ఎక్కడుంది, వాడెక్కడుండో, ఇక వస్తువులు కావాలి ఫుల్గా. తన్వేష్ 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 చాలా ఆటల్లో పెడితే తింటా ఉంటాడు. అది కారుతుంది చూడు మూతి. ఫుడ్ పడకుండా తన్వేష్ బా ఫుడ్ తినిపించాలంటే మా చిన్నానికి రాను రాను గారాబం అయిపోతుంది.
కంటిన్యూగా తిన్నట్టంటే మంచిది, కానీ పిల్లలు కదా తినరు. చాలా ఓపికగా చాలా పెట్టాలి. ఆటలో పెడితే బాగా తింటున్నాడు మా చిన్నాని. తన్విష్ నాని, తన్వేష్ అంటే అసలు చూడు, అసలు నువ్వు అసలు ఎటువైపు చూడట్లా. నైస్ నానా, అంతే సింపుల్. ముక్కులో పోతుంది చూడే. అంతే చిన్నని, సింపుల్. అలా తింటూ ఉన్నామంటే అయిపోయాయి. త్వరగా తింటే త్వరగా పెద్దడు అవుతున్నాను అలా తింటే. సో ఇదండి ప్రాసెస్. మా చిన్నాని ఈ విధంగా మేము తినిపిస్తాము. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయండి. చకచక తినేస్తున్నాడు కంటిన్యూస్గా. సో ఆటలో పడితే అంతే, ఆకలేమో ఉంది కానీ ఏం చేద్దాం వాడు. తన్వేష్, తన్వేష్, చిన్నని, తన్వేష్. అమ్మ క్లిప్పులు వేసింది, ఆ క్లిప్పులతో ఆడుకుంటా ఉన్నాడు. పెద్ద టాస్క్ అయిపోయింది మాకు ఇది, మా చిన్నానికి ఫుడ్ పెట్టడం. పెద్ద అయిపోయింది, మరీ ఎక్కువగా ఆటలాడుతున్నాడు చూడండి. తన్వేష్ వాటర్ అమ్మా, డైరెక్ట్ గ్లాస్ తాపు, ఇంకా గ్లాస్ తాపు, మన స్పూన్ లేకుండా. అది మాత్రం compulsory Nani, last but not least దిష్టి మాత్రం కంపల్సరీ తీయాల్సిందే అమ్మ.